అందరికీ నమస్కారం అండి. వరదల కారణంగా పంట నష్టం జరిగినటువంటి రైతులకు ప్రభుత్వం అయితే పంట నష్ట పరిహారం అనేది అందించడం జరుగుతుంది. ఆల్రెడీ పంట నష్ట పరిహారం అనేది విడుదల చేయడం జరిగింది. అయితే కొంతమంది ఖాతాల్లో అయితే క్రెడిట్ కాలేదు. ఈ ఎవరెవరికి క్రెడిట్ కాలేదు, ఎందువల్ల క్రెడిట్ కాలేదు, వారికి ఎప్పుడు ఈ యొక్క పంట నష్టం క్రెడిట్ అవుతుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ప్రారంభించే ముందు, టాపిక్లోకి వెళ్లే ముందు ఒకే ఒక విషయం అండి. మన ఛానల్లో పబ్లిష్ చేసేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా, ప్రతి ఒక్క అప్డేట్ కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్, వార్తాపత్రికల్లో కానీ న్యూస్ మీడియాలో కానీ వచ్చినటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, అఫీషియల్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే పబ్లిష్ చేయడం జరుగుతుంది. కనుక మన ఛానల్ అయితే ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేసి అలాగే తెలియని వారికి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, వరద బాధితుల ఖాతాల్లో ఇప్పటికే ఆర్థిక సాయాన్ని అనేది, పంట నష్ట పరిహారం అనేది విడుదల చేయడం జరిగింది. అయితే కొంతమందికి అయితే ఇవి క్రెడిట్ కాలేదు. దానికి సంబంధించి వచ్చినటువంటి న్యూస్ చూసినట్లయితే, వరద బాధితుల ఖాతాల్లో ఆర్థిక సాయం జమకు సంబంధించిన సాంకేతిక సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. శుక్రవారం నాటికి అందరికీ పరిహారం అనేది పంపిణీ పూర్తి కావాలని అయితే స్పష్టం చేశారు. అంటే శుక్రవారం రోజు కల్లా మొత్తం అందరికీ కూడా ఈ నష్టపరిహారం అనేది పంపిణీ చేయాలని చెప్పి, వారి అకౌంట్లో అమౌంట్ అనేది క్రెడిట్ చేయాలని చెప్పి అధికారులను అయితే ఆదేశించారు. నష్టపోయిన వారిలో ఏ ఒక్కరూ అసంతృప్తితో ఉండడానికి వీలు లేదన్నారు. భారీ వర్షాలు, వరదల్లో నష్టపోయిన వారికి ప్రభుత్వం నగదు విడుదల చేసిన సాంకేతిక సమస్యలతో 22,185 మంది లబ్ధిదారుల ఖాతాల్లో జమ అయితే కాలేదట. సాయం పంపిణీలో సమస్యలు, బాధితుల ఫిర్యాదులపై సోమవారం అయితే సచివాలయంలో సీఎం గారు అయితే సమీక్షించారు. ఈ సమీక్ష అనేది నిర్వహించారు. ఈ సమీక్షలో అయితే 602 కోట్ల పరిహారం పంపిణీకి సంబంధించి లబ్ధిదారుల ఖాతాల్లో 588.59 కోట్లు అయితే జమ అయ్యాయని, అంటే 97% మంది ఖాతాల్లో నగదైతే జమ అయ్యాయని అధికారులు అయితే స్పష్టతనిచ్చారు. మిగిలిన వారికి ఖాతా వాడకపోవడం, అంటే మిగిలిన వారికి ఉన్న సమస్యలను అధికారులు వివరిస్తూ ఖాతా వాడకపోవడం అనేది ఒక సమస్యగా చెబుతున్నారు. అంటే చాలామంది బ్యాంక్ అకౌంట్ని ఉన్నప్పటికీ దానిని వాడకపోవడం వలన ఆ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్లో ఉండిపోవడం వలన అటువంటి వారికి నగదు అయితే జమ కాలేదని చెబుతున్నారు. అలాగే ఆధార అనుసంధానం కాకపోవడం, అంటే ఈ పరిహారం అనేది, నష్టపరిహారం అనేది డైరెక్ట్ డీబీటీలో రిలీజ్ చేశారు కనుక డీబీటీ ద్వారా వేస్తున్నారు కనుక ఆధార్కి లింక్ అయ్యి ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు అనేవి జమ అవుతాయి కనుక ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ లేకపోవడం వలన, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింక్ లేకపోవడం వలన కూడా చాలామందికి నగదు పడలేదని చెబుతున్నారు. అలాగే కొన్ని అకౌంట్లు అయితే క్లోజ్ కావడం వలన వారికి కూడా జమ కాలేదని చెబుతున్నారు. అలాగే అకౌంట్ నెంబర్ తప్పుగా నమోదు కావడం, అకౌంట్ నెంబర్ రాంగ్గా నమోదు కావడం వలన వారికి కూడా అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదని చెబుతున్నారు. వివరాలు సరిగా లేకపోవడము తదితర సాంకేతిక సమస్యల కారణంగా 22,185 మంది ఖాతాల్లో సాయం అనేది ఈ నష్టపరిహారం అనేది జమ కాలేదని చెబుతున్నారు. బ్యాంకుకు వెళ్ళి కేవైసీ అనేది పరిశీలించుకోవాలని అయితే అధికారులు సూచిస్తున్నారు. అంటే మేము ఈ బ్యాంకులకు వెళ్ళి మీ కేవైసీ అనేది కరెక్ట్గా అప్డేట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలని, అలాగే ఇప్పుడు చెప్పిన కారణాలు ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేసుకోవాలని చెబుతున్నారు. ఇక 2-3 రోజుల్లో ఈ ప్రక్రియ అనేది పూర్తి చేసి ఈ సమస్యలు అనేది పరిష్కారం అనేది చేసి వారి యొక్క అకౌంట్లో నగదు అనేది జమ చేసే విధంగా అధికారులు అయితే సన్నద్ధమవుతున్నారు. ఇక ఇప్పటికీ కొంతమంది పరిహారం కోసం దరఖాస్తు అనేది కొత్తగా చేసుకుంటూ ఉన్నారని చెప్పి చెబుతున్నారు. వారిని కూడా వారి దరఖాస్తులను కూడా పరిశీలన చేసి వారిలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ నష్టపరిహారం అనేది అందిస్తామని చెప్పి చెబుతున్నారు. ఇక ఎవరైనా సరే ఇంకా ఈ నష్టపరిహారానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవాల్సిన వాళ్ళు లేదా ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సచివాలయ సిబ్బందిని సంప్రదించి సమస్యను పరిష్కరించుకోవాలని అయితే అధికారులు సూచిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోనే అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేసి తెలియని వారికి షేర్ చేయండి. ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి.